స్వాగతం. ఇది Budha Bodha సాయిబాబా సందేశం, మన జీవితానికి మార్గదర్శకం. ప్రతి బుధవారం ఉదయం ఏడు గంటలకు మనం కలుసుకునే ఈ పవిత్ర క్షణం. ప్రేమ మాటల్లో పలికితే ప్రపంచం మారిపోతుంది. మన మాటలు శబ్దాల కంటే గొప్పవిగా మారతాయి, అవి హృదయాల్ని తాకినప్పుడు. ఒక్క మృదువైన పలకరింపు, ఒక చిరునవ్వుతో కూడిన మాట, ఒక ఆత్మీయ హాయ్, ఇవే కొన్నిసార్లు చీకటి జీవితాల్లో వెలుగు ప్రసరించే దీపాలవుతాయి. Sainathudu తన జీవితంలో ఎన్నో సందర్భాల్లో ప్రేమతో స్పందించారు. ఆయన కరుణ, అనురాగం కలిసిన మాటలే భక్తుల జీవితాల్ని మార్చాయి. మనం కూడా ఒక్క మాట మాట్లాడే ముందు ఆ మాట ఎవరికి తాకుతుందో, ఏ ప్రభావం చూపుతుందో ఒక్కసారి ఆలోచిద్దాం. కలుషితంగా కాదు, ప్రేమగా, నమ్మకంగా, కరుణతో మన మాటలు బయటకు రావాలి. ఎందుకంటే ప్రేమ మాటల్లో పలికితే నిజంగా ప్రపంచం మారిపోతుంది. ఇదే Budha Bodha సందేశం. ఇలాగే ప్రతి బుధవారం ఉదయం ఏడు గంటలకు కలుద్దాం. ఒక్క బోధ, ఒక్క మార్గం, ఒక్క ఆశీర్వాదం. సాయినాథుని ఆశీస్సులతో ఇవాల్టి బోధను మన హృదయాల్లో నిలుపుకుందాం. ఓం సాయిరాం.